Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై నాలుగు అధ్యాయము మరి ఎనిమిదవ వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము యాభై నాలుగు అధ్యాయము ఎనిమిదవ వాక్యాన్ని చదువుదాం. మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని ఇక్కడ రాయబడి ఉందండి. ఆలోచించండి, మరి నిత్యమైనటువంటి కృపతో ప్రభు మనకు వాత్సల్యము చూపుచున్నట్లుగా ఈ వాక్యములో మనం తెలుసుకుంటున్నామండి. నిత్యమైన కృప అంటే ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, మన దేవుని యొక్క కృప ఎటువంటిదంటే ఎడబాయనిది, ఎడబాటు లేనిదండి. చూడండి, ఆయన కృప నిత్యము ఉండేదండి. తరతరములకు యుగ యుగములకు ఆయన కృప నిలిచి ఉండేది. చూడండి, ఆయన కృప ద్వారా ఆయన మనకు వాత్సల్యమును చూపుతున్నాడంట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, నిజమే కదండి. మరి ఈనాటికి మనం కనికరించబడుతున్నామంటే, ఈనాటికి మనం క్షమించబడుతున్నామంటే, ఈనాటికి కూడా దేవుడు మరి మనల్ని ఎంతగానో ఆదరిస్తున్నాడని అంటే కారణం ఏమిటంటే మనమేదో గొప్ప వాళ్ళమని కాదు కదా, మనమేదో మరి ఉన్న వాళ్ళమనో లేకపోతే ఆ కలిగిన వాళ్ళమనో కాదు. కానీ నా దేవుని బిడ్డలారా, ఈనాటికి దేవుడు మనల్ని కరుణించి కటాక్షించి వాత్సల్యం చూపుతున్నాడంటే కేవలము దేవుని కృపయే అండి. హల్లెలూయా. ఆయన కృప ఈనాటికి కూడా మన మనము పడిపోయినా లేపుతుంది. ఇదిగో మన ఒంటరి స్థితిలో మనకు తోడై ఉంది. అన్ని విషయాల్లో కూడా దేవుని కృప మనకు వెన్నంటూ ఉండి మనల్ని నడిపిస్తున్న నడిపిస్తుంది అన్నటువంటిది వాస్తవం కదండి. నా దేవుని బిడ్డలారా, అటువంటి కృపని దేవుడు మనకిచ్చాడట. అటువంటి కృపని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడట. చూడండి, కోపము చేత ఆయన మనల్ని నిమిషం మాత్రమే ఆయన మనకు విముఖుడు అయ్యాడంటండి. చూడండి, ఒక నిమిషం మాత్రమే ఆయన దూరం అయ్యాడు. కానీ నిత్యమైనటువంటి కృపతో మనల్ని మనకు వాత్సల్యము చూపుతూ మరలా ఆయన చెంతకు చేర్చుకుంటున్నాడు. మరలా ఆయన మనల్ని కనికరిస్తున్నాడు. మరలా ఆయన మనల్ని తన చేయి పట్టుకొని నడిపిస్తూ ఉన్నాడండి. కనుక నా దేవుని బిడ్డలారా, ఇటువంటి కృప చూపుతున్నటువంటి మన దేవుణ్ణి మనం మర్చిపోకూడదండి. ఎన్నడూ దేవునికి దూరం కాకూడదండి.
ఆయన కృపకి ఎన్నడూ కూడా దూరం కాకూడదండి. కనుక ఆ రీతిగా నిత్యము మన మీద, మన కుటుంబాల మీద, మన పిల్లల మీద, మన చేతి పనుల మీద దేవుని కృప నిరంతరం ఉండునట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, అయా కృప కలిగిన మా గొప్ప దేవానికి స్తోత్రములు నాయనా. ఈ ఉదయకాలమున నా ప్రభా అయా మీరు మాట్లాడుచున్నటువంటి నాయనా మీ మాటల కొరకే స్తోత్రములు. నిజమే నా ప్రభా, నిత్యమైనటువంటి కృపతో నా ప్రభా అయా మాకు వాత్సల్యము చూపుచున్న దేవానికి స్తోత్రాలు. బలపరచండి అయ్యా, కృప చూపండి అయ్యా. ఇదిగో నా తండ్రి నైనా అయ్యా మరి నా ప్రభా మా చేయి పట్టుకుని నా ప్రభా మమ్మల్ని విడిచిపెట్టక మమ్మల్ని నడిపించమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.